అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
ఓం నమ శివాయ. శ్రీ బృహదీశ్వర స్వామి వారి ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో తిరుపతిలోని అలిపిరి నుండి జూ పార్కుకు వెళ్లే దారిలో శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రాంగణంలో తిరుమల నమూనా ఆలయం ప్రక్కనే బృహదీశ్వర ఆలయం ఉంటుందండి. ఈ బృహదీశ్వర ఆలయం చుట్టూ చెట్లు, కొండల నడుమ ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒక్కసారి మనం ఈ బృహదీశ్వర ఆలయం గురించి తెలుసుకుందామా? మామూలుగా బృహదీశ్వర ఆలయం తంజావూరులో ఉంటుందండి. తిరుపతిలో బృహదీశ్వర ఆలయం టీటీడీ ఆధ్వర్యంలో తిరుపతిలో బృహదీశ్వర ఆలయం ఉందండి. శివయ్య ఎంత చక్కటి లింగ రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారో. చాలా పెద్ద రూపంలో శివలింగం ఉంటుందండి. ఇక్కడ శివలింగాన్ని దర్శించినంతనే మనకు ఆ శివయ్య మన కళ్ళ ముందర ప్రత్యక్షమైనంత అనుభూతినిస్తుంది. ఆ శివయ్య కంఠాభరణమైన శేషుని నీడలో కొలువై ఉన్నారు. చూడండి ఎంత చక్కటి రూపమో. శివయ్య ముందు నంది విగ్రహం, శివయ్య దగ్గర ఉన్న త్రిశూలం, డమరుకం చాలా పెద్దవిగా ప్రత్యేక ఆకర్షణలో భక్తిభావాన్ని చిగురింపచేస్తాయి. తిరుమల దర్శనానికి వచ్చిన వారు, అలాగే తిరుపతిలో ఉన్నవారు టీటీడీ ఆధ్వర్యంలో భక్తులచే పూజాధికారులు అందుకుంటున్న ఈ బృహదీశ్వర ఆలయాన్ని దర్శించి ఆ పరమశివుని ఆశీస్సులు అందుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ.
ఎండికొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోలె పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే.